అందరికీ నమస్కారం. మనకి జూలై మాసంలో ద్వాదశ రాశుల ఫలితాలు తీసుకుంటే ధనస్సు రాశి వాళ్ళకి జూలై మాసంలో ఉండేటువంటి ఫలితాల గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చర్చిద్దాము. ఈ ధనస్సు రాశి వాళ్ళకి జూలై మాసంలో ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి అశుభ ఫలితాలు కలుగుతాయి, తీసుకోవలసిన ముఖ్యంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అనేవి ఇప్పుడు మనం జాగ్రత్తగా చూద్దాము. ఈ నెలలో జూలై మాసంలో కుంభరాశి వాళ్ళకి గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందనేది చూద్దాము. ఈ ధనుస్ ధనుస్సు రాశి వాళ్ళకి జూలై నెలలో ఈ జూలై పదహారు నుంచి కూడా రవి కర్కాటక రాశిలో, అంటే ఏంటంటే అష్టమంలో మనం ఉండటం వల్ల కొంచెం సప్తమం నుంచి అష్టమానికి వస్తున్నాడు రవి. అష్టమ రవి అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే జూలై పంతొమ్మిది నుంచి కూడా బుధుడు సింహరాశిలో సంచారం చేస్తాడు. అలాగే జూలై పన్నెండు నుంచి కూడా కుజుడు వృషభ రాశిలోకి, అంటే తొమ్మిదిలో సంచారం చేయటం, నవమంలో సంచారం, అప్పటిదాకా అష్టమంలో ఉన్న కుజుడు చక్కగా నవమంలోకి వస్తాడు. తర్వాత ఈ శుక్రగ్రహం ఏదైతే ఉందో జూలై ఆరు నుంచి కూడా ఈ కర్కాటక రాశిలో ఎనిమిదవ రాశిలో అష్టమంలో వస్తుంది. గురువు వృషభంలోనే అంటే షష్టంలోనే ఆరులోనే ఉంటారు, ఆయన మార్పు ఉండదు. శని కూడా కుంభరాశిలో ద్వితీయంలో భాతృస్థానంలో ఉంటారు, ఆయనకి పెద్ద మార్పు ఏం లేదు. వాళ్ళ భాతృస్థానం నుంచి ఆ రకమైనటువంటి లేట్ సపోర్ట్ అనేది ఉంటుంది తప్పితే పాజిటివ్ రాదు. అలాగే రాహుకేతువులు కూడా మీనరాశిలో చతుర్థంలో ఉన్నారు, వాళ్ళలో కూడా ఏ మార్పు లేదు. కనుక ఏంటంటే మనకి తృతీయంలో చతుర్థంలో పెద్ద మార్పులు ఏం లేవు కాబట్టి మనకి ఈ dhanussu rashi వాళ్ళకి ప్రధానంగా జూలై నెలలో అనుకూల ఫలితాలు గోచరిస్తాయని అయితే చెప్పచ్చు. ఈ జూలై పన్నెండు నుంచి ఎప్పుడైతే కుజుడు షష్టంలోకి ప్రవేశించేటప్పుడు కొన్ని చిన్న చిన్న తరహా ప్రయోజనాలని ఏర్పరిచేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ఇంట్లో కానీ బయట కానీ తగ్గి ఉండటమే మీకు ఉపకరిస్తుంది అని చెప్పచ్చు. అలాగే వృత్తిలో కానీ, అంటే మన ప్రొఫెషన్లో కానీ ఉద్యోగంలో కానీ అంకిత భావంతో మనం చూపుతూ ముందుకు వెళితే అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అధికారులతో కొంచెం ఏంటంటే సామరస్యంగా సంయమనంతో మనం జీవనం సాగించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మిత్రులైన వాళ్ళకే కొంచెం వాళ్ళని చెప్పేదాన్ని సందేహం బుద్ధితో వ్యవహరించి చూసుకోండి. అంటే ఆచితూచి వాళ్ళు ఇచ్చే మిత్రులు ఇచ్చే సూచనని కొంచెం కంపారిటివ్ చేసుకుని ముందుకు వెళ్ళండి. విద్యార్థులకైతే కూడా మంచి మంచి అనుకున్నటువంటి ఫలితాలు అనుకున్న చోట మనకి అవకాశం రావటం కూడా జరుగుతుంది. ఈ కెరీర్లో కూడా ఏంటంటే కొన్ని మార్పులు వస్తుంటాయి. ఇంకా ఆర్థికంగా తీసుకుంటే ఈ నెలలో యావరేజ్గా, అడక్వేట్గా, సఫిషియెంట్గా కావాల్సిన ఆర్థిక వనరులు వనవేరుతాయని చెప్పచ్చు. ఈ మొదటి రెండు వారాల్లో ఏంటంటే కెరీర్ పరంగా కొన్ని మెరుగైన మార్పులే వస్తాయని కూడా చెప్పవచ్చు. మీరు ఏదైనా ప్రమోషన్ కోసం కానీ పెరుగుదలను కూడా గురించి ఆశిస్తూ ఉన్నట్లయితే మీరు అనుకున్న విషయాన్ని ఖచ్చితంగా అచీవ్ అయ్యి ఆ పెరుగుదల కూడా మీ జీవితంలో వస్తుంది. ఉద్యోగం చేస్తున్న స్థానంలో కూడా కొంచెం మార్పులు చేసు చేసుకుంటాయి. మీరు కొన్ని ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీలు చేస్తే విదేశీ ప్రయాణాలు కూడా వస్తే అవి మీకు అనుకూలంగా ఫ్రూట్ఫుల్ అవుతాయి ఈ నెలలో. అలాగే ఈ ఉద్యోగం కోసం ఎవరైనా కానీ అన్ఎంప్లాయీస్ ప్రయత్నిస్తుంటే ఖచ్చితంగా మీకు అది అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని అందిపుచ్చుకొని జాగ్రత్తగా. ఈ చివరి రెండు వారాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ఎక్స్ట్రా బర్డెన్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం వర్క్ పరంగా కొంచెం స్ట్రగుల్ అయ్యి కొంచెం పెయిన్ భరించాల్సి ఉంటుంది. కాకపోతే ఈ పని ఒత్తిడి కంపారిటివ్గా అంతకుముందున్న దానికంటే కూడా కొంచెం తగ్గుతుంది, కానీ అడిషనల్ బర్డెన్స్ మీకు ఎక్స్ట్రాగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ విషయంలో ఏంటంటే దానివల్ల ఈ బర్డెన్ వల్ల కొంచెం ఏంటంటే ప్రెషరు అవుతుంది. దాన్ని మనం వేరే గ్రహ జపాలు చేసుకోవటం కాకుండా మానసికంగా కొంచెం స్టెబర్న్ అయ్యి కనుక దాన్ని అర్థం చేసుకుంటే హ్యాపీగా వెళ్ళిపోతుంది. వీలైనంత వరకు ఈ ఆలోచనల్ని కంట్రోల్ చేసుకుని ఎప్పుడైతే మనం భగవంతుడు మనకి ఏదైతే యాక్సెప్టెన్స్ ఎప్పుడైతే వస్తుందో ఇవన్నీ ఈ ప్రెషరే తప్పితే మనకి వ్యతిరేక ఫలితాలు లేవు ఇక్కడ. అది గమనించుకుంటే మీకు ఆ వర్క్ ప్రెషర్ని తట్టుకుని ముందుకెళ్తే అంటే ఆర్థికంగా కూడా నెలలో బాగా అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆదాయం కూడా అంటే డబ్బు లాభం కూడా చేకూరుతుంది. కాబట్టి ఆ ప్రెషర్ని స్వీకరించి దాన్ని ఫ్రూట్ఫుల్ చేసుకోండి. అలాగే ఏంటంటే గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ లేకపోతే స్థిరాస్తి ద్వారా కానీ కూడా కొంచెం ఆదాయం అంటే మీరు అంతకుముందు చేసుకున్న సంకల్పాల ద్వారా కానీ అంతకుముందు ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా పెట్టుకున్న దానిలో కూడా మనం ఏంటంటే మనకి ప్రాఫిట్ వచ్చేటువంటి అవకాశం బాగా ఈ నెలలో కలిసి వస్తుంది. అలాగే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఏంటంటే కొన్ని ఈ ఎక్స్పెండిచర్ వల్ల కొద్ది కొద్దిగా ఏంటంటే మీకు వృధా అవుతుంది. కాబట్టి దాన్ని గమనించుకుని దాన్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకుంటే మీకు ఆదాయం మిగులుతుంది, ఖర్చుల కింద వెళ్ళిపోకుండా. అలాగే కుటుంబ పరంగా మీకు మంచి సహాయం కూడా ఉంటుంది, మోరల్ సపోర్ట్ కూడా వస్తుంది. మీకు ఏమైనా సమస్యలు ఏదైనా ఉన్నప్పటికీ కూడా సానుకూలమైన వాతావరణంతో కుటుంబ సమస్యలలో ఇంట గెలవటం అనేది జరుగుతుంది ఈ నెలలో అనేది సూచన పత్రంగా చెప్పచ్చు. మీరు మీ జీవితంలో భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో కొన్ని ప్రయత్నాలు ఏవైతే కొత్త ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలు శుభ ఫలితాలను ఇస్తాయి. కొత్త కొత్త కార్యక్రమాల్లో పాల్గొనటము, కొత్త కొత్త ఇవి డిజైన్ చేసుకోవటము, కొత్త ప్రోగ్రామ్ మీకు డిజైన్ అయ్యి అది ఫుల్ఫిల్గా అవుతుంది, ఫ్రూట్ఫుల్ అవుతుంది, నెరవేరుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో చక్కగా ఉంటుంది. మీరు గత కొంతకాలంగా పడ్డ ఇబ్బందులన్నీ కూడా ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు తేరుకొని బయటకు వచ్చేస్తారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. మానసిక ఒత్తిడి ఈ వర్క్ ప్రెషర్ వల్లే వస్తుంది తప్పితే దాన్ని మీరు టేక్ it ఈజీగా తీసుకుంటే your win. సమయానికి చక్కగా ఆహారం తీసుకోవటం, ఆహారాన్ని నెగ్లెక్ట్ చేసేటువంటి ద్వారా పని ఒత్తిడిలో ఆహారాన్ని మర్చిపోవటం వల్ల కడుపుకి సంబంధించి ఎసిడిటీ లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని గమనించండి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. వ్యాపారవేత్తలకు మాత్రము ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ తిరుగుడు ఎక్కువ అయ్యేటువంటి వ్యాపార పరంగా ఉంటుంది కాబట్టి శ్రమ ఉంటుంది, ఫలితం వస్తుంది. అలాగే వ్యాపారంలో వృద్ధి చేసుకోవాలంటే మీరు మొదటి రెండు వారాల్లో దానిపై పనిని ప్రారంభించినట్లయితే మీకు మంచి అనుకూలంగానే ఉంటుంది. అలాగే ద్వితీయార్థంలో ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకు కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి మొదటి రెండు వారాల్లోనే ఏమన్నా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. పాత ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభం అయితే మటుకు నాలుగు వారాల్లో వస్తుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఖర్చులో కానీ ఆర్థిక నష్టాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో కొంచెం జాగ్రత్త వహించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. తప్పితే అన్నెసరీ ఎక్స్పెండిచర్ తగ్గించుకోండి. పాత ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ప్రాఫిట్ ఉంది, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. విద్యార్థులకి మంచి సమయంగానే వెళ్ళిపోతుంది. పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. విద్యార్థులకి వాళ్ళ గ్రోత్ వల్ల తల్లిదండ్రుల ప్రశంసలు కూడా పొందుతారమే కాకుండా మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే ప్రవేశ పరీక్షలకు అంతకుముందు ఉత్తీర్ణులయ్యారో దాంట్లో మీకు చక్కగా అనుకూలమైన రిజల్ట్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంది. అట్లాగే విద్యార్థుల్లో కూడా ఏదైనా విద్యాభ్యాసంలో కొత్త విద్యాశాలలు అంటే విదేశాల్లో అంటే దూరంగా వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి దూర ప్రాంత సంబంధమైనటువంటి విద్య అనేది మీకు బెనిఫిట్ అవుతుంది ఈ నెలలో. అలా కాకుండా పోటీ పరీక్షలు రాస్తున్న వారికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంది. టోటల్గా ఓవరాల్గా చెప్పాలంటే మీకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ఏదన్నా ఉద్యోగానికి అప్లై చేసే వాళ్ళకి, విదేశాలకి వెళ్ళి ఏదైనా ప్రాజెక్ట్ చేద్దామనుకునే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉన్నది. కనుక ఏంటంటే దీన్ని మీరు అర్థం చేసుకుని సంయమనంతో పాటించి ముందుకు వెళ్ళటం వల్ల మీరు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.